మాజీ మంత్రి హరీష్ రావుకి సవాల్ విసిరారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వస్తే అభివృద్ధిపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రజలు ఎన్నుకున్న సీఎంని, మంత్రుల్ని హరీష్ రావు దండుపాళ్యం బ్యాచ్ అంటూ కమెంట్ చేయడం సరికాదు అన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్.
మీ సంపూర్ణ మద్దతు.
దళిత వర్గం కీలక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే దండుపాలేమని మమ్మల్ని మాట్లాడితే మాకు ఆత్మగౌరవం ముఖ్యమండి. పంపకాలు కాదు, పదవులు కాదు, హైదరాబాద్లో విల్లాలు కాదు, ఫామ్ హౌజులు కాదు, మాకు మాకు ఆత్మగౌరవం ముఖ్యం. మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు మేమేం ఆయన విజ్ఞతగా వదిలిపెడతాం తప్ప ఏం మీడియా పరంగా మాట్లాడడానికి ఇష్టం లేదు. మా సమస్యలు ఉంటే మా పెద్దల దగ్గర మాట్లాడుకుంటే సరి చేసుకుంటాం మేము. నిజంగా నోటికి ఎంత వస్తా అంత. నిన్న కూడా బాకీ కార్డు చూపెట్టుకుంటా రాజ్య బహిరంగ చర్చకు రా అంటుంది. నేను చెప్తున్నా, నూట ఇరవై మూడు అడుగులు ఉన్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత విగ్రహం ముందర హరీష్ రావుగా మంత్రిగా పనిచేసినారు, ఇప్పుడు నేను మంత్రిగా పనిచేస్తున్నా. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తారంటే రేవంత్ రెడ్డి గారు పిలిపిస్తారు చర్చ. ఇరవై నెలల లోపల మేమేం చేసినాము, పది సంవత్సరాల్లో మేనిఫెస్టో పెట్టి ఏం చేయకుండా ప్రజలకు అబద్ధం ఆడిన విషయం సిద్ధం.